హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వాక్యము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. మొదట నీ మార్గం ఎటువంటిదో నువ్వు గమనించుకోవాలా. మొదట నీ మార్గము అరణ్య మార్గమా, లేదంటే సంతోష మార్గమా, సమృద్ధి మార్గంలో ఉన్నావా, సంతోషంలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, ఏ మార్గం గుండా నీ జీవితం పయనిస్తుంది? దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలను మనం గమనించినట్లయితే నిర్గమకాండంలో వారు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారి మొరను విని వారిని అక్కడి నుండి విడిపించి అద్భుతాలు చేస్తూ, ఆశ్చర్యకార్యాలు చేస్తూ, సూచక్రియలు చేస్తూ వారిని నడిపించుకుంటూ ఎర్ర సముద్రమును దాటించి అద్భుతంగా వారు ఆయనను స్తుతించినారు. దాటించి ఆ తర్వాత అరణ్య మార్గం గుండా తీసుకొని వచ్చినారు, ఎడారి గుండా తీసుకొచ్చినారు. ఎడారిలో ఫల వృక్షాలు ఏమి ఉండవు, తినడానికి ఏం లేదు. అయినా కానీ ప్రభు ఆ మన్నాను ఆకాశం నుండి కురిపించి వారిని నడిపించినాడు. దేవుని బిడ్డలారా, నీ మార్గము యెహోవాకు అప్పగించే బిడ్డగా నువ్వు ఉండాలి. నీ మార్గము యెహోవాకు అప్పగిస్తున్నావా? ఆయన ఆయనకు అప్పగించిన వాళ్లకు ఆయన మార్గము ముందుకు ఎలా వెళ్ళాలో తెలియజేయబడుతుంది. ఇశ్రాయేలును నడిపించినటువంటి మోషేకు ఆయన మార్గము చూపినాడంట, ఎడారిలో మార్గం చూపినాడంట. మిగతా వాళ్ళందరికీ ఏమి ఆ మార్గం గురించి కాబట్టలే. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా తిండి, ఆ తర్వాత ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, ఆడాలి, పాడాలి, తినాలి, లేవాలి, అద్భుతాలు చూడాలి. ఏ మాత్రం నాలుకకు రుచి అంటని ఫుడ్ తిన్ తిన్ తినాలి తినకుండా ఉంటే కన్నా బాధ, ఎప్పుడు రుచికరమైన ఫుడ్ తింటామా అని ఎదురు చూస్తూ అటువంటి రీతిలో వాళ్ళు ఉన్నారు. పైగా ఒక గుంపును వేసుకొని వ్యతిరేకంగా సేవకునికి మోషేకు తయారయ్యి ఒక గుంపు ఉన్నారు. ఎప్పుడు వెనక్కి వెళ్ళి ఐగుప్తులో మళ్ళీ కలుద్దామని ఇంకో గుంపు ఉన్నారు.
మీరొకరే పరిశుద్ధుల అంటూ మోషే మీద మాట్లాడిన వాళ్ళ గుంపు ఉంది. ఇలా సొంత ఇంటి వారే అన్న అక్క కూడా ఆయనను బాధ పెట్టినవారు. అయినా దేవుడు మోషేకు ఆయన మార్గములను తెలిపెను. వెళ్ళి నడిపించాల్సిన వాడు దేవుడు ఆయనకు చూపిస్తా ఉన్నాడు మార్గం, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు అని. ఆ మార్గం గుండానే మోషే తీసుకొని వస్తున్నాడు. మోషే ఆయనకు అప్పగించుకున్నాడు, ఆయన మార్గము అప్పగించుకున్నాడు. ప్రభువా, ఇంకా ఐగుప్తు నుండి విడిపించిన తర్వాత వీళ్ళని నీ కార్యముగా వీళ్ళని తీసుకొని వెళ్ళాలయ్యా, నేను నమ్ముతున్నాను, నువ్వు ఎలా నడిపిస్తా అలా నడుస్తానని నడుస్తూ మార్గాన్ని కనుక్కుంటూ వెళ్తా ఉన్నాడు మోషే. ఇదంతా ఇశ్రాయేలుకు కావటలే. చాలామంది అంతే, ఏదో బాప్తిసం తీసుకున్నాము, ఆ రక్షణ పొందినాము, ఇంకా అంతే. నెక్స్ట్ ఏం నేర్చుకోవాలి, ఇంకా నెక్స్ట్ ఏం అనుసరించాలి, ఏ క్రియలతో నా జీవితం కట్టబడాలి, ఏ క్రియలతో నేను ఆత్మీయంగా దేవునికి దగ్గర అవుతున్నానా అనేది చూసుకోరు. ఇంకా ఇక చర్చికి వచ్చినప్పటి నుండి కూడా అవి కావాలి, ఇవి కావాలి, ఇవి అది ఇవ్వు ప్రభా, ఇది ఇవ్వు ప్రభా, ఈ మందిరానికి వస్తే ఏం రావట్లేదు, ఇంకొక మందిరం పోతే వస్తాయేమో, ఇంకొక సేవకుని వర్తమానం వింటే ఏమైనా జరుగుతుందేమో, చేయి పెడితేనే మరి ఏమైనా అనారోగ్యం నుండి విడుదల వస్తుందేమో, ఇలాంటి దానిల మీదనే ఉంటారు. కానీ గద్దించి హెచ్చరించి ఇలా కాదు, ఇలా నేర్చుకోవాలి, ఇలా నేర్చుకోవాలి, ఇలా వెళ్ళాలి, ఇది మార్గము, నీ మార్గం దేవునికి అప్పగించుకో, దేవుడు నీకు కావలసిన కార్యాలన్నింటిలో సఫలం చేస్తాడు, లోక సంబంధమైన వాటిలో కూడా ఆయన కృప చూపుతాడు, ఆయన సహాయం చేస్తాడు. ఆయన అన్నాడు, ఆ సింహ పిల్లలు ఆకలిగా ఉంటే కానీ నా పిల్లల్ని ఉపవాసం పెట్టను అన్నాడు. అయినా మీరు ఇవి చింతలన్నీ మానండి, మీ తండ్రికి మీకేం అవసరమైనా అవన్నీ తెలుసు, ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాడు అని అన్నాడు. ఇన్నిగా వాగ్దానాలు చేసిన దేవుడు ఇయ్యకుండా పోడు, కానీ అవే అడుగుతా కూర్చుంటారు ఈ మనుషులు. అయ్యా, నీ మార్గంలో నన్ను చక్కగా నడిపించు, నా మార్గము నీ చేతికి అప్పగించుకుంటున్నాను, నా జీవితంలో ఏ రకంగా అయినా కానీ నేను ఎదురాడి నిలబడి పోరాడి నీ కొరకు సాక్షిగా ఉంటానయ్యా అనేది రాదు. నేర్చుకోరు, లోబడరు. ఉన్నారా అలాగా? ఒకసారి గమనించుకోండి. నీ మార్గము, ఆత్మీయ మార్గంలో నువ్వు వెళ్తున్నప్పుడు ఒకవేళ దిగిపోయే పరిస్థితి వచ్చిందనుకో, దిగిపోయినావు అనుకో, నీ వస్త్రాలు దొంగిలించబడతాయి. అది లూకా సువార్త మనం చూసినట్లయితే, లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై మూడవ వాక్యంలో మనం చూసినట్లయితే, ఒక వ్యక్తి యెరికో పట్టణంలోకి దిగి వెళ్ళాను. యెరూషలేము నుండి యెరికో పట్టణం దిగి వెళ్ళినాడంట. దిగి వెళ్ళినప్పుడు అతనికి ఏమైంది? అతన్ని కొట్టినారు, బాగా కొట్టి అతని అతని బట్టలు లాక్కున్నారు.
ఇలాగా అంటే కొన్ని కొన్ని మార్ మీ మార్గాలలో మీరు వెళ్తున్నప్పుడు కొన్ని దుష్టుల చేతులకు, మరి లేదంటే దొంగల చేతికి, లేదంటే ఇంకా ఇంకొక చోట ఒక మాట రాయబడింది ఇర్మియా గ్రంథం ముప్పై ఎనిమిది పదహారులో, నీ ప్రాణము తీయజూచున్న ఈ మనుషుల చేతికి నిన్ను అప్పగింపను. దేవుడు అంటున్నాడు, నువ్వు నీ మార్గాన్ని నాకు అప్పగించుకున్నావు కాబట్టి, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నీ ప్రాణాన్ని నేను కాపాడుతున్నాను. నీ ప్రాణాన్ని తీయాలని మనుషులు అనుకుంటున్నారు, కానీ నేను అప్పగింపను, వారికి నిన్ను అప్పగింపను అని చెప్తా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. అప్పగింపడు దేవుడు ఎప్పుడు? నీ మార్గం ఆయనకు అప్పగించుకున్నప్పుడు. నువ్వు దిగిపోతా, అన్ని బట్టలల్లో కోల్పోతా, ఆ తన్నులు తింటా, దొంగల చేతికి చిక్కుతా, ప్రభువా నువ్వు ఉన్నావా లేదా అని అడగొద్దు. దిగే మనసు రావద్దు, ఎక్కే మనసు రావాలి. ఎక్కే మార్గం గుండా పోవాల. ఎక్కే మార్గం. ఎరి మోషే సినాయి పర్వతం పైకి ఎక్కి వెళ్ళుతున్నాడు. ఎక్కి వెళ్ళి దేవునితో మాట్లాడి నలభై రోజులు అక్కడే ఉండి ఆయనతో మాట్లాడి వస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎక్కి వెళ్ళే అనుభవాల్లోకి రావాలా? ఎక్కి వెళ్ళగలుగుతున్నారా? ఒక మాట మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములో అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయిచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడో వచనము, మూడో అధ్యాయము మొదటి వచనం, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహాన్ను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. వీరు వీళ్ళు యోహాను పేతురు గారు ఇద్దరు ఎక్కి వెళ్తున్నారు. ఎక్కడికి? దేవాలయంలోకి. దేవాలయం దేవుణ్ణి కలుసుకునేటువంటి ఆలయం, దేవుడితో మాట్లాడడానికి, దేవుని ఆరాధించడానికి, స్తుతించడానికి వెళ్తా ఉన్నారు. వీళ్ళిద్దరు ఎక్కి వెళ్తా ఉన్నారు. దేవాలయంలోకి ఎక్కి వెళ్తుంటే అక్కడ ఒక బుక్ భిక్షగాడు ఉన్నాడు. ఆ భిక్షగాడు ఆడనే కూర్చొని ఉన్నాడు, కానీ ఆ ఎక్కి వెళ్ళే మనసు లేదు. అక్కడే కూర్చొని అడుక్కుంటా అన్నాడు, వాళ్ళు ఇస్తారా, వీళ్ళు ఇస్తారా, ఏమన్నా ఇస్తారా, ఏమన్నా ఇస్తారా, ఏమన్నా వాళ్ళ చేతులకెళ్ళే చూస్తున్నాడు. వీళ్ళ చేతులకెళ్ళి కూడా చూస్తాడు. అయితే కూడా వీళ్ళు అంటారు, మా దగ్గర నువ్వు అనుకున్నట్టు ఇయ్యం కానీ మా దగ్గర ఏది ఉందో అది ఇస్తాము, నువ్వు లేచి నడుచు అని కుడి చేయి పట్టుకొని లేపితే వెంటనే పాదములును చీలమండలును బలము పొంది లేచి నడిచినాడు. హల్లెలూయా. ఎక్కి వెళ్ళాలి అంటే నీ మార్గం ఎక్కి వెళ్ళే మార్గం ఉండాల, దిగి వెళ్ళిపోయే మార్గం ఉండకూడదు. మోషే ఎక్కి వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నాడు. తర్వాత ఈ యొక్క ఈ పేతురు యోహాను వారు కూడా ఎక్కి వెళ్ళి దేవుని ఆలయంలో ఆరాధిస్తూ స్తుతిస్తున్నారు. నీ మార్గము ఎక్కి వెళ్ళే మార్గంగా ఉండని నీ కార్యము దేవుడు సఫలపరుస్తాడు. నువ్వు ఎప్పుడు స్తుతిస్తూ ఉండు, ఎప్పుడు దేవునితో మాట్లాడాలా మాట్లాడుతూ ఉండు, దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు. ఎప్పుడు కూడా మోకాళ్ళ నొప్పులు ఆ నొప్పులు అంటూ మోకాళ్ళు వేయకుండా ప్రభు సన్నిధిలో గడపకుండా ఉంటే నీకు శరీర బలహీనతలు అట్లే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ప్రభుతో కలుసుకోవాలా, ప్రభుతో మాట్లాడాలా, ప్రభును సన్నిధి అనుభవించాలా, ప్రభు సన్నిధి అనుభవించాలనుకున్నప్పుడు మోకాళ్ళు వేసే అనుభవంలోకి రా, ఎక్కి వెళ్తావు. హల్లెలూయా. అప్పుడు నీ కార్యాలు ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా సఫలము చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన నీ కార్యము చేస్తాడు, ఆయన చేస్తాడు. కానీ అందులో ఆ నువ్వు కోరుకుంటున్న కార్యము లోక సంబంధమైనదైతే, అపవిత్రమైనదైతే, అతిక్రమమైనదైతే దేవుడు ఎప్పటికీ ఆ ఆ యొక్క ఆ నువ్వు కోరుకున్న దాన్ని జరిగించడు. చాలామంది పెళ్ళిళ్ళల్లో పెళ్ళిళ్ళల్లో పెళ్ళైన వాళ్ళని పార్ట్నర్గా రావాలని ప్రార్థన చేసుకోవటము, ఉపవాసాలు ఉండటము, నలభై రోజులు అన్ని రోజులు ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాం ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ఎగ్జామ్స్ బాగా కష్టపడి రాయకుండా తిని పండుకొని నేను ముప్పై రోజులు ఉపవాసం ఉన్నాను ఖచ్చితంగా పాస్ అవుతాను, అట్లాంటి కార్యాలు సఫలం కావు. మార్గం అప్పగించుకున్నాక లోబడే మనస్సు, లోబడాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? పవిత్రత, పరిశుద్ధత, వాక్యానుసారం క్రమము, వీటిల్లో ఉండి నీ మార్గం అప్పగించుకుంటే నమ్మదగిన దేవుడు నీ కార్యము ఆయన సఫలపరుస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అప్పగించుకుంటున్నావా దేవునికి నీ మార్గంను? లేదంటే నీ సొంత తెలివితేటలతో వెళ్తున్నావా? ఎక్కడికి చేరుతుంది నీ గమ్యస్థానం? వెళ్ళే మార్గాన్ని బట్టి చేరే గమ్యస్థానం ఉంది. కాబట్టి నువ్వు దేవునికి అప్పగించుకుంటే దేవుడుండే చోటికి పోతావు, దేవుడు నీ ఆయన చోటికి నడిపిస్తాడు. నువ్వు నీ సొంతంగా నీ యొక్క ఆలోచన ప్రకారంగా నీవు లోక సంబంధంగా శరీరానుసారంగా నువ్వు నడిస్తే శరీర సంబంధంగా నరకంలోకి వెళ్తావు. శరీర కోరికలతో ఇచ్చలతో నువ్వు దేవుని యొక్క రక్షణను నిర్లక్ష్యం చేస్తే నరకానికి వెళ్తావు. కాబట్టి జాగ్రత్త, మార్గాన్ని అప్పగించుకో. దేవుడు నమ్మదగిన వాడు, విడిచిపెట్టువాడు కాదు. పరిస్థితుల్లో సహాయం చేసి నిలబెట్టి బలపరుస్తాడు. నీ కార్యము నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపలో నమ్మదగిన దేవునికి మీ యొక్క మార్గాలు అప్పగించుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయన. విన్న వారిని ఆత్మీయంగా ఎదిగించండి. శోధనలో పడిపోకుండా వాక్యానుసారంగా వారి మార్గాలను నీకు అప్పగించుకొని అయ్యా నీ మార్గములో నాయన చక్కగా లోబడి బలము తెచ్చుకొని మోషే ఎక్కినట్లుగా ఎక్కి వెళ్ళే మార్గంలోను నిన్ను కలుసుకునే మార్గంలోనూ ఉండునట్లు కృప చూపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.